హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. ఈరోజు మెకానికల్ గురించి మరియు మెకానికల్ సమస్య గురించి ఒక అన్న అయితే చాలా బాగా మాట్లాడారు. ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను. వీడియో చూసే ముందు మాత్రం వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎందుకు మీకు వెల్ఫేర్ బోర్డు ఉండాలని మేము అడుగుతున్నామంటే, ఇక్కడ చాలా కంపెనీలు వచ్చాయి, వాళ్ళందరూ మాట్లాడారు. ఏం మాట్లాడారు? మీ వల్లే ఈ రోజు పరిశ్రమలు గాని కంపెనీలు గాని నడుస్తున్నాయంటే అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ దేశంలో వ్యవసాయం తర్వాత అత్యంత కీలక రంగం ఏదైనా ఉందంటే అది రవాణా రంగం. ఆ రవాణా రంగంలో ఏ పార్ట్ పోయినా దాన్ని సరిచేసి రోడ్డు ఎక్కించేవాడు ఎవడైనా ఉన్నాడంటే ఆ ఇంజనీరే మెకానిక్.
ఏం గుండె రావాడిది, ఆ గుండె బతకాలి, పది గుండెలు బతికేస్తుంది, ఆ పది గుండెలు బతికేస్తుంది
అంతేనే కదా. ఆ మెకానిక్ సాధించినంటే ఆ పని వల్ల ఈరోజు ఈ దేశంలో ఇరవై నాలుగు గంటలు బై సెవెన్ అంటే వారంలో ఏ క్షణమైనా ఎవడైనా రెస్ట్ తీసుకొచ్చామో కానీ రవాణా రంగానికి రెస్ట్ ఉండదు. ఎందుకంటే రవాణా రంగం రెస్ట్ ఉంటే వ్యవస్థ ఆగిపోద్ది. వ్యవస్థ ఆగకుండా నడిపించే అసలైన డ్రైవర్ ఎవడంటే మెకానిక్ మాత్రమే. ఆ డ్రైవర్ సంక్షేమం ఈ రోజు గాలిలో ఉంది. ఆ డ్రైవర్ యొక్క బతుకు గాలిలో ఉంది. మనం కరోనా చూసాం, ఎన్ని కష్టాలు పడ్డాం. షాపులు మూసుకొని ఇళ్లలో ఉండాల్సి వచ్చింది, కుటుంబాలు చేస్తా పస్తులు ఉండాల్సి వచ్చింది. అటువంటి సమయంలో కూడా మనల్ని ఆదుకునే నాదుడు ఎవరు లేరు. మనమే సంఘం పెట్టుకొని, మనమే పది రూపాయలు పోగేసుకొని, మనలోనే మనకి ఎవరికైనా ఆపదొస్తే సాయం చేసుకునే ఒక మహత్తరమైన దాతృత్వం కూడా మనకు తప్ప ఎవరు కూడా మనల్ని ఆదుకోలేదు. కాబట్టి సిఐటియుగా మేము మీ అందరికి సజెస్ట్ చేస్తున్నాం, మీరు మంచి ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నాయకత్వం వచ్చింది, జిల్లాలో నాయకత్వం వచ్చింది, అన్ని మండలాల నాయకత్వం వచ్చింది, మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మన భవిష్యత్తుని తీర్చిదిద్దే కార్యక్రమం కూడా మీరు భవిష్యత్తులో చేపట్టాలి. అదేంటంటే మెకానికల్ కి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసే వరకు మీరు పోరాటం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము మిమ్మల్ని కోరుతున్నాం. ఆ వెల్ఫేర్ బోర్డు అంటే వస్తే మనకి మన పిల్లలకి భద్రత వస్తుందని చెప్పేసి మీకు సజెస్ట్ చేస్తున్నాం. కాబట్టి అందుకు సిఐటియుగా మీకు మద్దతు ఇస్తాము. ఆ రకమైన పోరాటానికి మీరు నాంది పలకాలి. అంతకు సమర్థమైన నాయకత్వం ఈ నర్సీపట్నంలో ఇక్కడ మన రామకృష్ణ గారు, శివ గారు, అలాగే సూరిబాబు గారు లాంటి సమర్థమైన నాయకత్వం ఉంది. మీకు ఎల్ల ఎల్లవేళలా సిఐటియుగా మేము అండగా ఉంటాం. మీరు మీరు మంచి ప్రయత్నాలు, మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలతో ముందుకెళ్లాలని కోరుతూ మీ అందరికీ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
Thank you sir, thank you very much.
అన్న మెకానికల్ గురించి, మెకానిక్ సమస్యల గురించి అయితే చాలా బాగా మాట్లాడారు. మేము మరిన్ని బైకుల గురించి, ఎలక్ట్రానిక్ బైకుల గురించి మరియు బిఎస్సి బైకుల గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇతరులు కూడా షేర్ చేయండి.